హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే ఈరోజు గోరు చిక్కుడు పల్లీలు కాంబినేషన్లో పులుసు అయితే చేయబోతున్నానండి. కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఫస్ట్ అయితే గోరి చిక్కుడుకాయని ఇట్లా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత మనం కొన్ని శనగ్గింజలు అయితే తీసుకొని కొంతసేపు వాటర్లో నానబెట్టి పెట్టుకున్నాను. చిన్నగా కట్ చేసి పెట్టుకోండి గోరు చిక్కుడుకాయలు అయితే. తర్వాత శనగ్గింజలు కూడా కొన్ని వాటర్లో నానబెట్టుకున్నానండి. కొంతసేపు ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకున్నాను నేనైతే. తర్వాత అయితే ఒక కుక్కర్లో వేసుకొని విజిల్ అయితే పెట్టుకున్నానండి. ఒక 3 విజిల్స్ అయితే పెట్టుకున్నాను. చూడండి, శనగ్గింజలు మనం కొద్దిసేపు వాటర్లో నానబెట్టుకున్నామంటే చాలా భిన్న ఉడుకుతుందండి. మీరు ఇలా చేస్తారా, ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మేము మా సైడ్ అయితే ఇది ఇలాగే చేస్తారు. గోరుచిక్కుడుకాయ కాంబినేషన్లో పల్లీలు యాడ్ చేసి బాగుంటుందండి పులుసు, మీరు ట్రై చేయండి. తర్వాత శనగ్గింజలు ఉడికిన తర్వాత సైడ్ పెట్టుకొని వాటర్ అంతా క్లీన్ చేసుకునేసి తర్వాత మళ్ళీ మనము గోరుచిక్కుడుకాయలు శనగ్గింజలు మళ్ళీ కలుపుకొని అందులో కారపొడి, ధనియాల పొడి, ఉప్పు, పసుపు అన్నీ వేసుకోవాలి. కొంచెం లైట్గా వాటర్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. అంటే ఎక్కువ విజిల్ నుంచి బయటకు రాకుండా ఉంటుంది విజిల్ వచ్చినప్పుడు వాటర్ అనేది. కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటే చూడండి. తర్వాత వాటర్ వేసుకునేసి ఒక విజిల్ అయితే పెట్టుకునేసాను. ఒక విజిల్ 2 విజిల్ పెట్టుకోండి. మరి ఎక్కువ విజిల్ అయితే మెత్తగా అయిపోతుందండి, బాగుండదు. తర్వాత అయితే మనకి తాలింపుకైతే కట్ చేసి పెట్టుకుంటున్నాను నేనైతే. ఎర్రగడ్డలు, కొంచెం టమోటా, కరివేపాకు, తెల్లగడ్డలు ఒక 2-3 పాయలు అయితే ఒలిచి పెట్టుకున్నానండి. మా సైడ్ అయితే ఇలా చేస్తారండి, మీ సైడ్ ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఇది నా స్టైల్లో అండి, చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. చిన్న గింజలు చిన్న గోరుచిక్కుడుకాయ పులుసు అనేది. ఒక సైడ్ పల్లీలు అంటారు, మేమైతే చిన్న గింజలు అంటాము. ఇదైతే పొగొస్తూ ఉండిందండి కుక్కర్ తీసిన వెంటనే, అందుకే క్లారిటీగా కనిపించట్లేదు. ఇక్కడైతే గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను. తర్వాత తాలింపుకైతే కుక్కర్ అయితే పెట్టుకొని అందులోకి ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ అయితే వేసుకున్నాక కొంచెం ఆవాలు అనేది వేసుకున్నాను. హీట్ అవ్వాలండి ఫస్ట్ పెనుము. హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు అయితే వేసుకున్నాను. తర్వాత ఎర్రగడ్డలు, కరివేపాకు అయితే మనం కట్ చేసి పెట్టుకుంటాం కదా ఒక ఆనియన్, అవైతే వేసేసుకొని ఫ్రై చేసుకున్నాను. తర్వాత మనకి తెల్లగడ్డలు అంటాం కదా, అవైతే చిన్నగా కట్ చేసుకున్నానండి చాకుతోనే, నేను దంచుకోలేదు. కట్ చేసి వేసుకుంటేనే కానీ తగులుతూ ఉంటే నోటికి చాలా బాగుంటుంది టేస్ట్ కదా అని కట్ చేసి వేసుకున్నానండి. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తారు, నేనైతే అవంతా ఏమి వేయలేదండి. నార్మల్గా మసాలా ఏమి తినేవాళ్ళు తినకుండా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. తర్వాత మనకి టమోటా అనేది కూడా వేసేసుకున్నాను. టమోటా బిన్న ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్, పసుపు అనేది వేసుకుంటానండి నేను, లేకపోతే త్వరగా అనేది ఫ్రై కాదండి.
చూడండి, కొంచెం సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం తొందరగా టమోటా అనేది ఫ్రై అయిపోతుంది. దీనికి కొంచెం చింతపండు కూడా, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా మనము నానబెట్టి పెట్టుకోవాలండి. పులుసుకి యాడ్ చేస్తాం, కొంచెం పులుపు అనేది వేసుకోవాలి. పులుపు వేయకపోతే బాగుండదండి కూర. అంతా ఫ్రై అయిన తర్వాత మనము కూర సపరేట్గా పెట్టుకో ఉంటాం కదా, ఫస్ట్ ఉడికిన తర్వాత ఇందులోకైతే తాలింపు వేగినాక ఇందులోకైతే వేసేసుకున్నాను. తర్వాత చింతపండు బాగా నానిన తర్వాత బాగా పిసుక్కొని ఇందులోకైతే యాడ్ చేసుకోవాలండి. కూరకైతే ఉడుకుతుంది కదా, మనం తిరగబాత వేసుకున్నప్పుడు అందులో అయితే ఈ పులుపు అనేది వేసేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకొని ఆఫ్ చేసుకోవాలండి. చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేస్తుంటే కూడా ఎలా చేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి. లైక్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పేరు అరుణ అండి, బెంగళూరు నుంచి Aruna Girish అండ్ బ్లాగ్స్ అండి. చూడండి, కొంచెం పులుపు వేస్తాం కదా, బాగా ఉడికిపెట్టేసి ఆఫ్ చేసుకోవడమే అండి. తర్వాత రైస్లోకి అయితే తినేసినానండి. ఓకే అండి, మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అందరికీ.